హై ఫ్రెండ్స్, కున్నె పిట్టలు పట్టే విధానం అయితే మీకు ఎలాగో చూపిస్తాను చూడండి. ఆ విధంగా మనం పనస చిగురుతో అయితే పిట్టల్ని పట్టడానికి అయితే ఉపయోగిస్తాము. సన్నటి కర్రల్లో కట్టి ఆ విధంగా అయితే తుప్పల్లో పెట్టి ఆ పిట్టల్ని అయితే పట్టడానికి మేము ఈ జిగురునైతే ఉపయోగిస్తాం. చూడండి పిట్టలు ఎలాగా ఉన్నాయో. ఇవి అంతకుముందు పట్టిన పిట్టలు ఫ్రెండ్స్.
பச்சை நிறமே பச்சை நிறமே இச்சை ஊட்டும் பச்சை நிறமே சொல்லின் சிரிப்பும் பச்சை நிறமே எனக்கு சம்மதம் தருமே.
వీటినే కున్నె పిట్టలు అంటారు. చూడండి, ఇవి ఉండడానికి ఎక్కువగా మంద మందలుగా గుంపులుగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ పిట్టలు చూడడానికి అందంగా ఎంతో చక్కగా ఉంటాయి. ఇవి పెద్దవిగా పెరగవు, ఓన్లీ చిన్న సైజుగానే ఉంటాయి ఫ్రెండ్స్.
பச்சை நிறமே பச்சை நிறமே இலையின் நிறமே பச்சை நிறமே உந்தன் உடம்பும் பச்சை நிறமே எனக்கு சம்மதம் தருமே, எனக்கு சம்மதம் தருமே, எனக்கு சம்மதம் தருமே.
ఇవి ఈ విధంగా అయితే మేము జిగురు కండలు అయితే పెట్టేస్తాం. ఇప్పుడు పిట్టలు వచ్చిన తర్వాత ఏ విధంగా పడతాయో అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాం. ఇప్పుడైతే మేము ఏ విధంగా పెట్టాలో అనేది చూపిస్తున్నాం అన్నమాట మీకు. ఆ విధంగా పనస జిగురు అనేది పుల్లల్లో కట్టే విధంగా అయితే.